భగవాను వాచ. మధువనము. మధువనం కొరకు ఒక గాయనము ఉంది. ఇక్కడ అందరూ పాదం పెట్టలేరు. మధువనము అంటే ఒక సౌభాగ్యం యొక్క రేఖ. దాని లోపల ఎవ్వరూ పాదం పెట్టలేరు. మీ అందరికీ బాబా అర్థం చేయిస్తున్నారు. పిల్లలు, మీరు స్నేహం యొక్క రేఖ లోపల ఉన్నారు. బాప్దాదా కూడా ఆ స్నేహ వలయంలోనే నివాసమున్నారు. దీని లోపలికి వేరెవ్వరూ రాలేరు. సాకార రూపంలో కూడా స్నేహం దొరకడం చిన్న విషయమేమీ కాదు. అందుచేత మీరు రాబోయే రోజులలో దుఃఖము యొక్క దృశ్యాలు ఏవైతే చూస్తారో అప్పుడు దీని యొక్క విలువ తెలుస్తుంది. ఏడుస్తూ మీ పాదములపై పడతారు. చాలా దాహముతో స్నేహం యొక్క ఒక్క బిందువు కొరకు మీ చరణములపై పడతారు. అందరూ మీ స్నేహ సాగరంలో ఇమిడిపోతారు. ఒక్క బిందువు కొరకు దాహంతో ఉంటారు. ఇలాంటి సౌభాగ్యం ఇంకెవరికి ఉంటుంది? సర్వ సంబంధాల సుఖాన్ని, మధురతను మీరు ఆత్మలందరిలో నింపుతారు. ఇది మీరు తప్ప మరెవ్వరూ చేయలేరు. కావున డ్రామాలో తమ ఉన్నతమైన భాగ్యమును సదా ఎదురుగా పెట్టుకోండి.